కలుసుకుంటానో కలుసుకోలేను, మరలా చూస్తానో చూడలేను, మరలా ఒప్పుకుంటానో ఒప్పుకోలేను, మరలా నా స్థితి చెప్పుకుంటానో చెప్పుకోలేను, మరలా యేసుక్రీస్తు వస్తారో రారో. త్వరితముగా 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 తన ఇంట్లో అన్ని పనులన్నీ పక్కన పెట్టేసి పరిగిడి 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 ఎవరింటికి వచ్చిందంటే కనుక పరిసయ్యుని ఇంటికి వచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఎవరింటికి వచ్చిందండి? పరిసయ్యుని ఇంటికి. ఇప్పుడు ఆ పరిసయ్యుడు చూసింది ఆ స్త్రీని, ఛీ, పాపాత్మురాలైన స్త్రీ నా ఇంటికి ఎందుకు వచ్చింది, వ్యభిచారం చేస్తున్న స్త్రీ నా ఇంటికి ఎందుకు వచ్చింది అని మనసులో అనుకుంటూ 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 ఉంటే కనుక ఈ అనుకున్న మనసు ఎవరు ఎరిగిందో? Praise the lord, హల్లెలూయా. నీ మనసులో తలంపు పుట్టక మునిపే ఎవరికి తెలుసండి? యేసుక్రీస్తు వారికి తెలుసు. అప్పుడు అంటున్నాడు యేసుక్రీస్తు వారు, ఏమంటున్నాడు కనుక నలభై నాలుగు వచ్చిన చదువుకుందామండి. నలభై నాలుగు. ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని నీవు చూచుచున్నావే, నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళివ్వలేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను. ఈమె నన్ను ముద్దు పెట్టుకోలేదు గాని నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు, కానీ నేను లోనికి వచ్చినప్పుడు ఆమె నా పాదములు ముద్దు పెట్టుకున మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు గాని ఈమె నా పాదములకు అత్తరు పోసెను. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుకుందామా? పేరేమో పాపాత్మురాలైనా, చేసేదేమో చెడ్డ వృత్తి అయినప్పటికీ ఆమెలో ఏముందంటే గనక విరిగి నలిగిన మనసు కలిగి ఉంది ఆమె. ఆమె ఏమి కోరుకుంటుందంటే గనక తన మనస్సును క్రొత్తదనము చేసుకోవాలని ఆశపడుతున్నది. ఆశపడిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. నువ్వు ఏ ఉద్దేశంతో వచ్చినావో, ఏ ఆశతో వచ్చినావో, ఏ ఆలోచనతో వచ్చినావో, ఏ పాపముతో ఇక్కడికి వచ్చినావో, ఏ పాపము ఒప్పుకోవాలని దేవుని సన్నిధిలో కూర్చొని ఉన్నావో, ఆ రోజు పాపాత్మురాలైన స్త్రీ యొక్క మనసు ఎరిగిన దేవుడు ఈ రోజు నీ మనసును కూడా ఎరుగుచున్నాడు, నీ మనసును కూడా చూస్తున్నాడు, నీ ఆలోచనను కూడా ఆయన గ్రహిస్తూ ఉన్నాడు. అంటుంది మా ఆయన సన్నిధికి వచ్చింది, ఆయన ముద్దు పెట్టుకుంటుంది, ఆయన పాదములు తలతో తన తలతో కన్నీళ్లతో తుడుస్తుంది, తడుపుతుంది, తన కురులతో తుడుస్తుంది. చిట్ట చివరిగా ఒక మాట చెప్పిండు. ఏమని చెప్పిండే గనక ఆమె విస్తారముగా ప్రేమించిన గనక ఆమె యొక్క విస్తారమైన పాపములు క్షమించబడినవి. దేవుణ్ణి ప్రేమించటం వలన మన పాపములు క్షమించబడతాయి. దేవుణ్ణి ప్రేమించుకుంటే పాపములు క్షమించబడతాయా? యేసుక్రీస్తు పరలోకం నుంచి కిందికి దిగి వచ్చింది ఎందుకంటే గనక మన పాపములను క్షమించడానికి.
పాపరోత జీవితంలో నుంచి విడుదల కలిగించడానికి ఎవరి కోసం వచ్చాడంటే కనుక పాపుల కోసమే వచ్చినాడు. పరిశుద్ధుల కోసము రాలేదు యేసుక్రీస్తు వారు. అంతేనా? ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కరలేదు, పరిశుద్ధులుగా ఉన్న వారికి దేవుడు అక్కరలేదు. అంతేనా? ఆరోగ్యవంతులకు దేవుడు వైద్యుడు అనేది అక్కరలేదు. అనారోగ్యవంతులే అంటే కనుక ఈ లోకములో అనారోగ్యముతో పాపము నిండి ఉన్నది కనుక ఈమె కూడా అనారోగ్య స్థితిలో ఉంది. ఏ అనారోగ్యము? పాపమనే అనారోగ్య స్థితిలో వైద్యుడు ఇక్కడికి వచ్చినాడు. ఆయన సన్నిధి ముందు ఆమె కూర్చుంది, ఏడుస్తుంది, కన్నీళ్లతో తుడుస్తుంది, తన కరుణతో తుడుస్తుంది. విస్తారముగా దేవుణ్ణి ప్రేమించింది గనక ఆమె విస్తారమైన ప్రేమను యేసుక్రీస్తు వారు పొందుకొని ఏమంటున్నాడు? నీ పాపములు క్షమి.